నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ. ఈరోజు రెండవ తేదీ మంగళవారం. ఈరోజు పంచాంగము మరియు రాశి ఫలాలు చెప్పడం జరుగుతోంది. ఈరోజు మంగళవారం అవడం వల్ల శ్రీ ఆంజనేయ స్వామి అనుగ్రహం కలగాలని ఆంజనేయ స్వామి స్తోత్రంతో ప్రారంభం చేయడం జరుగుతోంది. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణుం శివాత్మకం కరుణార్క ప్రభోశాంత రామదూతం నమామ్యహం. సంతృష్టం ధనముభయం సమాకృతమస్మభ్యం దత్తాం వరుణస్య మన్యుః భియం దదా నా హృదయేషు శత్రవః పరాజితాసో అపనిలయంతాం. రామదూతాయ నమః. రెండవ తేదీ మంగళవారము, శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతు, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము, తిథి ఏకాదశి, ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉన్నది. తదుపరి ద్వాదశి తిథి. భరణీ నక్షత్రము ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉన్నది. తదుపరి కృత్తికా నక్షత్రము తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు రాత్రి రెండు గంటల నలభై నిమిషాల నుంచి నాలుగు గంటల వరకు ఉన్నవి. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఒక నిమిషం వరకు. పునర్దుర్ముహూర్తము రాత్రి పది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉన్నది. వర్జము సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుంచి ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు వర్జం ఉన్నది. రాహుకాలము మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నది. యమగండము ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు యమగండం ఉన్నది. గుళిక కాలము మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒక గంట ముప్పై నిమిషాల వరకు ఉన్నది. ఈరోజు మంగళవారం ఏకాదశి తిథి అవటం చాలా విశేషం. ఏకాదశి తిథికి మహావిష్ణువు అధిపతి కాబట్టి ఈరోజు ఆంజనేయ స్వామికి విశేషముగా ప్రదక్షిణలు చేయటము, హనుమాన్ చాలీసా పారాయణ చేయటము, అలాగే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయటము, సుబ్రహ్మణ్య అభిషేకం చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే ఈరోజు ద్వాదశ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది. మేషరాశికి అధిపతి కుజుడు, మంగళవారాధిపతి కుజుడు అవడం వల్ల అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం అది బాగుంటుంది ఈ రోజున మేషరాశి వారికి. అలాగే భాగ్యంలో గురుడు ఉన్నాడు, తృతీయంలో బుధరవి శుక్రుడు అనుకూలంగా ఉన్నారు, షష్టమంలో కేతు అనుకూలంగా ఉన్నాడు, ఏకాదశంలో శని అనుకూలంగా ఉన్నాడు, వ్యయంలో రాహుకేతువులు ఉన్నారు కా రాహు ఉన్నాడు కాబట్టి కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉంది వ్యయంలో. అలాగే చంద్రుడు వృషభ రాశిలో సంచారం చేయడం, భాగ్యస్థానంలో సంచారం చేయడం వల్ల గురు చంద్రులు కలయిక ఈరోజు అనుకూల అంశంగా చెప్పవచ్చు ఈ రాశి వారికి. అలాగే రాహు ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి వీళ్ళు విశేషముగా అమ్మవారు దుర్గా సూక్తాన్ని వినడం ద్వారా ఆ యొక్క రాహు బలంతో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. దుర్గా అమ్మవారికి విశేషముగా కుంకుమార్చన చేయడం వల్ల అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వృషభ రాశి అధిపతి శుక్రుడు ఈరోజు మంగళవారాధిపతి కుజుడు కాబట్టి శుక్రుడికి కుజుడు ప్రతికూలం కాబట్టి కొంచెం అనుకూలతలు తక్కువగా ఉంటాయి. అలాగే ఈ రోజున వృషభ రాశికి భాగ్యంలో బుధ శుక్ర రవి సంచారం అనుకూలంగా ఉన్నాయి. అలాగే పంచమ స్థానంలో కేతువు, ఏకాదశంలో రాహువు, దశమంలో శని సంచారం అనుకూలంగా ఉంది. అలాగే జన్మంలో చంద్రుడి వల్ల, జన్మగురుడు వల్ల కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు విశేషముగా చంద్రగురులు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి చంద్రుడికి గురుడికి ఓం చంద్రాయ నమః, ఓం గురవే నమః అనేటువంటి నామాన్ని జపం చేయటము, అట్లాగే గురుచంద్రుల కలయిక విశేష యోగం కాబట్టి విశేష రాజయోగంగా చెప్పబడుతుంది కాబట్టి వీళ్ళకి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీళ్ళకి నరదృష్టి నరఘోష అధికంగా ఉంటుంది కాబట్టి వీళ్ళు భైరవాష్టకాన్ని పారాయణ చేయడం ద్వారా అనుకూలత వచ్చే అవకాశం ఉంది.
మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందని చెప్తున్నా. రాశ్యాధిపతి బుధుడు, వారాధిపతి కుజుడు అనుకూలంగా ఉన్నారు కాబట్టి, జన్మంలో బుధ రవి శుక్ర అనుకూలత ఉంది కాబట్టి అర్ధాష్టమ కుజుడు వల్ల ఇబ్బందులు ఉంటాయి, అర్ధాష్టమ కేతు వల్ల ఇబ్బందిగా ఉంటాయి. అలాగే అర్ధ అష్టమ శని, భాగ్యంలో శని ఉండటం అనుకూలంగా ఉంది. అట్లాగే తొమ్మిదవ స్థానంలో పదవ స్థానంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. ఏకాదశంలో కుజుడు, వ్యయంలో గురుడు ఉన్నాడు. అంటే పన్నెండవ స్థానంలో గురుడు ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ రాశి వారికి. అందువల్ల వీళ్ళు దత్తాత్రేయ కవచాన్ని పారాయణ చేయడము, ఓం దత్తాత్రేయ నమః అనే నామాన్ని పారాయణ చేయడం ద్వారా వీళ్ళకి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి అధిపతి చంద్రుడికి కుజుడు అనుకూలం కాబట్టి ఈ రోజున ఈ రాశి వారికి అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి తృతీయంలో కేతు సంచారము, అష్టమంలో శని ఉన్నాడు కాబట్టి ఇబ్బంది కలుగజేస్తాడు. భాగ్యంలో రాహు, కేంద్రంలో కుజుడు, ఏకాదశంలో గురుడు అనుకూలతలు కలుగజేస్తూ ఉంటాడు. ఏ స్థానంలో బుధ రవి శుక్ర సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వీళ్ళు విశేషముగా ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణ చేయటము, అలాగే విష్ణుమూర్తి ఆరాధన చేయటం వల్ల అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి. సింహరాశి అధిపతి రవికి కుజుడు అనుకూలం కాబట్టి ఈరోజు సింహరాశికి అనుకూలత వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా భాగ్యంలో కేతు సంచారము, అష్టమంలో రాహు సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవమంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు, దశమంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు, ఏకాదశంలో బుధ రవి శుక్ర సంచారం అనుకూలంగా ఉంది. అయితే అష్టమ రాహు వల్ల వీళ్ళు సిద్ధేశ్వరి సిద్ధ విద్య సిద్ధమాత యశస్విని అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసినట్లయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వారికి ఎలా ఉండబోతుందో చెప్తున్నా. కన్యారాశి అధిపతి బుధుడు ఏకాదశంలో ఉండడం వల్ల అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. బుధుడికి కుజుడు మిత్రుడే కాబట్టి వారాధిపతి అయిన మిత్రుడు అనుకూలంగా ఉండడం వల్ల ఈరోజు కన్యారాశికి అనుకూలతలు వచ్చే అవకాశం ఉన్నాయి. అష్టమంలో కుజ సంచారం, కొంచెం ఇబ్బంది కలగజేస్తుంది. మిగతా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనేటువంటి నామాన్ని తలవడము, అలాగే ఓం నాగరాజాయ నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేయడము, సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తర పూజ చేయడము, పంచామృతాభిషేకం చేయడం ద్వారా ఈ రాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తులారాశి రాశ్యాధిపతి శుక్రుడు అవడం వల్ల శుక్రుడికి కుజుడు వ్యతిరేకం వ్యతిరేకం కాబట్టి కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశికి అష్టమంలో గురుడు ఉన్నాడు కాబట్టి గురుబలం తక్కువగా ఉంటుంది. వీళ్ళు విశేషముగా హయగ్రీవ కవచాన్ని పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే శుక్రానుకూలత కలగడం వల్ల అమ్మవారి యొక్క నామము ఓం మహారాజ్ఞే నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వృశ్చిక రాశికి అర్ధాష్టమంలో శని ఉండడం వల్ల ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కుజుడు అనుకూలంగా ఉన్నారు. రాశ్యాధిపతి కుజుడు, వారాధిపతి కుజుడు అవడం వల్ల అనుకూల యోగాలు వస్తాయి కాబట్టి కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఉండాలి. వీళ్ళు విశేషంగా విష్ణుమూర్తిని ఆరాధన చేయటము, అలాగే విష్ణు సూక్తాన్ని వినడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే శనికి విశేషముగా జపము, తర్పణ, హోమం చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. ధనురాశి రాశి గురుడికి కుజుడు అనుకూలం కాబట్టి అనుకూలంగా ఉంది. ఈ రాశికి అర్ధాష్టమ రాహు ఇబ్బందిగా ఉన్నాడు. పంచమంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు. సంతాన స్థానంలో కుజుడు ఉండటం వల్ల సంతాన రీత్యా ఆనందదాయకంగా ఉంటుంది వీళ్ళకి. అలాగే షష్టమంలో గురుడు ఉన్నాడు. గురుడు వల్ల అనుకూలంగా ఉంటుంది. షష్టమంలో గురుడు అనుకూలం. సప్తమంలో బుధ రవి శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. అర్ధ అర్ధాష్టమ రాహు వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క రాహుకి విశేషముగా సర్పసూక్త పారాయణ చేయించడం ద్వారా అనుకూలతలు వస్తాయి. ఓం నాగరాజాయ విద్మహే నవనాగాయ ధీమహి తన్నో సర్ప ప్రచోదయాత్ అనేటువంటి నామాన్ని పదిహేడు సార్లు జపం చేసి సర్పాలకి విశేషముగా పంచామృతాభిషేకం చేసినట్లయితే అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
మకర రాశి. మకర రాశి అధిపతి శని భాగ్యంలో ఉండడం అనుకూలంగా ఉంటుంది. అయితే శనికి కుజుడు శత్రువు కాబట్టి ఈ రాశికి ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు అర్ధాష్టమ కుజుడు, కుజుడు వల్ల ఇబ్బందులు ఉన్నాయి. జన్మంలో ద్వితీయ స్థానంలో శని, తృతీయంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. పంచమంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. షష్టమంలో బుధ రవి శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. అయితే అర్ధాష్టమ కుజుడు వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి రాశి అధిపతి కుజుడు అవటం, శని అవటం వల్ల శనికి కుజుడు వ్యతిరేకం కాబట్టి వీళ్ళు ఆ యొక్క కుజ భగవాను అనుగ్రహం కోసం విశేషముగా సుబ్రహ్మణ్య స్వామికి విశేషముగా ఎర్ర చందనంతో అభిషేకం చేసినట్లయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క కుజుడికి ఎర్రటి పుష్పాలతో అర్చన చేసినట్లయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కుంభరాశి. కుంభరాశి అధిపతి శని కుజుడికి వ్యతిరేకం కాబట్టి తృతీయ స్థానంలో కుజుడు ఉన్నప్పటికీ కూడా ద్వితీయంలో భాగ్యంలో రాహు ఉన్నాడు. అర్ధాష్టమ గురుడు, అష్టమంలో కేతు వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశికి విశేషముగా ఆంజనేయ స్వామి యొక్క ఆంజనేయ దండకాన్ని పారాయణ చేసి నూట ఎనిమిది తమలపాకులతో అర్చన, సింధూరం అర్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి అధిపతి గురుడు అనుకూలంగా ఉన్నాడు. గురుడికి కుజుడు అనుకూలం కాబట్టి ఈ రాశి వారికి ఈరోజు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశికి భాగ్యంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు. వారాధిపతి భాగ్యంలో ఉండడం అనుకూలంగా ఉంటుంది. తృతీయంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. అర్ధాష్టమ బుధరవి శుక్రుడు వల్ల కొంచెం ప్రతికూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే సప్తమంలో కేతు సంచారం అనుకూలంగా ఉంది. జన్మంలో రాహు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ రాహుకి విశేషముగా అమ్మవారి అధిష్టాన దేవత కాబట్టి చండీ సప్తశ్లోకి, దుర్గా సప్తశ్లోకి పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశం ఉన్నాయి. అలాగే దుర్గా కవచాన్ని పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి, ఈ రోజున పన్నెండు రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోందో అన్న విషయం ఈనాటి పంచాంగము. అందువల్ల నేను చెప్పినటువంటి యొక్క స్తోత్రాలు జపాలు చేసుకుని ఆ యొక్క భగవానుడి అనుగ్రహంతో మీ యొక్క కోరికలు అవన్నీ నెరవేర్చుకోవాలంటే ఈ యొక్క రెమెడీస్ పాటించి చక్కగా మీ అనుకున్న కోరికలు నెరవేర్చుకోండి. చూశారు కదండి, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత, స్మార్త పురోహితుడు. నమస్కారం.
ధర్మం, మర్మం, శాస్త్రం, స్తోత్రం ఇలాంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి aadhan adhyatmika.